ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఒక పెద్ద శుభవార్తతో నేను నీ ఇంటికి వచ్చాను. వద్దు అని వెనక్కి పంపవద్దు బిడ్డా. ఈ వార్త కేవలం నీకైనది మాత్రమే. నీ మనసు ఎంతో ఆనందాన్ని కలిగించే వార్త ఇది. వెంటనే అందుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు మనకి ఎలాంటి విషయాన్ని పంపించినా అది చిన్న మాటైనా సరే మనకి పెద్దగా ఆనందాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మరి బాబాగారు తెచ్చిన ఆ సందేశం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోకైతే వెళ్ళి తెలుసుకుందామా? తల్లి, నీకు ఎంతో సంతోషాన్ని తెచ్చిపెట్టే ఒక వార్తను నీకోసం తెచ్చాను. ఇన్ని రోజులుగా నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, బాబా అసలు మీరు ఉన్నారా? ఉంటే ఎందుకు నాకు ఎలాంటి ఆనందాన్ని ఇవ్వడం లేదు? ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? ఎందుకు తండ్రి నన్ను మీ దగ్గరకు తీసుకువెళ్ళిపోండి. ఈ గందరగోళ పరిస్థితుల్లో నా మనసు నాలో లేకుండా పోతుంది. నా మనసు నిండా బాధ నిండిపోయి ఉంది. కుమిలి కుమిలి ఏడుస్తున్నాను బాబా. నా కోసం నువ్వు మంచి వార్తను తీసుకువచ్చావా అని అడుగుతున్నావు కదా. అవును బిడ్డా, నీకోసమే ఒక మంచి వార్తను తెచ్చాను. నువ్వు నన్ను ప్రతిరోజు అడుగుతున్నావు కదా, అందుకే ఈరోజు నీ బాబా నీకు పట్టరాని ఆనందాన్నిచ్చే ఒక మంచి తీయని వార్తను తీసుకువచ్చాను. ఈరోజు నీ ఇంటికి ఆనందాన్ని ఇచ్చే ఒక గొప్ప శుభవార్తతో నేను ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరకు వస్తానమ్మా. అది నీ స్నేహితుల రూపంలో అయినా సరే, నీ బంధువుల రూపంలో అయినా సరే, ఇలా ఏ రూపంలో అయినా ఎప్పుడైనా సరే నేను నీ దగ్గరకు వస్తాను. నువ్వు ఆనందపడే ఆ వార్తను నీ దగ్గరకు తీసుకువస్తాను. అది విన్న తరువాత నీ మనసు ఎంతో ఆనందంతో పొంగిపోతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డా, నువ్వు పడుతున్న సమస్యలను బాధలను చూడలేక నువ్వు ఎంత నలిగిపోతున్నావో, నీ సమస్యను చూడలేక నేను కూడా అంతే బాధపడుతున్నాను. ఎవరికి హాయం చేయని నీ మంచి మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. నీ చిట్టి మనసుకు గాయమైంది, అది నాకు తెలియదనుకుంటున్నావా? కష్టం వచ్చిందని భయపడుతూ కూర్చుంటే ఊరుకుంటానా? కష్టం వచ్చినప్పుడే తల్లి పైకి లేచి దాన్ని తరిమి తరిమి కొట్టాలి. అప్పుడు నువ్వు ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ముందుకడుగు వేయాలి. తరువాత మనసారా నన్ను నమ్మాలి. నేను ఎందుకు ఇలా చెబుతున్నానో తెలుసా? నా మీదే కాదు, ఎవరినైనా సరే నువ్వు మనసారా నమ్మాలి.
అప్పుడు నువ్వు నమ్మకం పెంచుకుంటేనే ఏదైనా సరే నీకు మంచి జరుగుతుంది. నువ్వు దుఃఖ పరిస్థితిలో ఉన్నా సరే నువ్వు నమ్మకంగా ఉంటున్నట్లయితే ఆ పరమాత్మ నువ్వు ఒక్కసారి తలుచుకో. భక్తితో పిలిచావంటే రెక్కలు కట్టుకొని మరీ నీ ముందుకు వస్తాను. నువ్వు అనుకోవచ్చు, బాబాకి నా మనసులో ఉన్నటువంటి బాధల గురించి చెప్పుకుంటే కానీ తెలియదేమో, అలానే నా సమస్యల గురించి ప్రతిరోజు ఆయన దగ్గర ప్రార్థన విన్నవించుకుంటూనే ఉన్నాను, కానీ ఆయన వినడం లేదేమో అని. అలా ఎప్పుడు అనుకోవద్దమ్మా. నా బిడ్డల కళ్ళల్లో దాగి ఉన్న బాధ అంతా నాకు తెలుసు. కాబట్టి వెంటనే నేను నీ దగ్గరికి వచ్చేసి నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. నీ సమస్య నీ మీదకు వచ్చినప్పుడు ధైర్యాన్ని కోల్పోవద్దు. ఆ నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేయడానికే కదా నేనున్నది. నీ బాబాని నమ్ము తల్లి, ఎప్పుడు కూడా చేజార్చుకోవద్దు. నీ మనసులో ఎప్పుడైతే అధైర్యానికి చోటు ఇస్తావో అప్పుడు నువ్వు పూర్తిగా నీ సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటావు. నీ ప్రతిబింబం నువ్వు చూసేటువంటి నీ అద్దంపై ఆధారపడి ఉంటుంది. భవిష్యత్ ఎలా ఉంటుంది అనేది నువ్వు చేసే పనులపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు ఆలోచించేటువంటి విధానం ఎలా అయితే ఉంటుందో నువ్వు ప్రవర్తించే తీరు కూడా అలానే ఉంటుందని తెలుసుకో. అసలు కష్టాలు కన్నీరుతో నువ్వు నీకు ఎదురయ్యేటప్పుడు అక్కడితో ఆగిపోమ్మని కాదు, నీకు అర్థం, నువ్వు ఎదుర్కొనే తీరు ఎవ్వరికీ అర్థం కాకుండా తిరుగులేని విధంగా నీ అడుగు ఉండాలి. ఆ భగవంతుడు మీ సమస్యలను మీ నుంచి దూరంగా వెళ్ళేలా చేస్తాడు. అలానే ఆ సమస్యల నుంచి నువ్వు పూర్తిగా మునిగిపోవాలని కాదమ్మా, వాటి నుంచి నువ్వు ఎలా బయటపడతావో అని ఆ భగవంతుడు నిన్ను కొన్నిసార్లు పరీక్షిస్తాడు అంతే. అవి తెలుసుకుని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అన్నీ నాపైన భారం వెయ్యి, మిగతాదంతా నేను చూసుకుంటాను. కష్టకాలంలో కూడా అన్నీ ఒక్కసారిగా నీ పైన పడేప్పుడు అంతా కష్టాన్ని నువ్వు ఓర్పుగా భరించావు. నేను ఒప్పుకుంటానమ్మా, నువ్వు ఒంటరిగా ఎన్ని సమస్యలైతే పరిష్కరించావో అలానే మిగతా వాటిని కూడా ఎవ్వరితో చెప్పుకోకుండా, నువ్వు ఎవ్వరితో కూడా ఎప్పుడూ ఏ గొడవ పెట్టుకోకుండా అందరితో ఆనందంగా సంతోషంగానే ఉన్నావు. ఎంతమంది ఉన్నా, ఎలాంటి కష్ట పరిస్థితిలో ఉన్నా కూడా నువ్వు ఎవ్వరి ముందు చేయి చాచలేదు. నీకు ఉన్న దాంట్లోనే నువ్వు సర్దుకుంటూ నీ జీవితాన్ని ఆనందంగా సాగించావు. అలానే నీ చేతులు ఎవ్వరి ముందు చేయి చాచి అడిగే పరిస్థితి అనేది నీకు రాలేదు. ఎన్ని ఇబ్బందులు పడుతున్నా సరే నీ కాళ్ల మీదే, నీ కష్టం మీదే నువ్వు నిలబడ్డావు తప్పితే ఇతరుల దగ్గరికి సాయం కోరి వెళ్ళలేదు. కానీ నీ సాయం కోరి ఎవరైనా వస్తే లేదు అని పంపలేదు. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను బిడ్డా. ఇక నీకు త్వరలోనే ఆనందం రాబోతుంది. అవును తల్లి, నీ బాబాని నమ్ము, నీ బాబా నీతో ఉన్నారు అని అనుకో.
నువ్వు ఏదేదో మాట్లాడుతూ ఏదేదో సమాధానాలు ఇస్తూ అనే విధంగా మనల్ని బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మనల్ని మనం బాధపరుచుకునే మాటల్ని మనం వినకుండా వాటిని తీసి పడేస్తూ మనం ముందుకు సాగిపోతూ ఉండాలి. మనం మౌనంగా ఉండాలి. మన మౌనమే వాళ్ళకి చెప్పు దెబ్బ కావాలి తల్లి. నన్ను ప్రాణంగా ప్రేమించే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ధైర్యంగా నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్ముతూ ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళకి పదింతలుగా నేను తిరిగి ఇస్తాను. అవును బిడ్డా, నువ్వు కూడా నాపై నమ్మకంతో ఉండు. నువ్వు కోరుకున్న దానికి రెట్టింపు ఫలితాన్ని నేను నీకు ఇస్తాను. ఇది నీ సాయి వాక్కు బిడ్డ, తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి నిన్ను అత్యంత ఎత్తులో ఉంచబోతున్నాడు. నమ్మి ప్రశాంతంగా ఉండు. ఇక నుంచి నువ్వు నీ సాయి లీలలు చూడబోతున్నావమ్మా. కాబట్టి నీ సాయి ఇంటికి వచ్చే ముందు కాదు బాబా నాకది వద్దు అని చెప్పి వెనక్కి పంపక బిడ్డ. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నేను నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.